హాయ్ అండి, welcome to my channel. Vinayaka Chavithi రాబోతోంది కదా. ప్రకృతికి, మనిషికి, దేవునికి విడదీయరాని అనుబంధం ఉందండి. అందుకే ప్రకృతిలో దొరికే ఎన్నో ఔషధ గుణాలున్న పత్రితో ఆ విఘ్నాధిపతిని పూజిస్తాం. కానీ చాలామందికి ఆ పత్రిలో ఉన్న ఔషధ గుణాలు తెలియవు. ఇప్పుడు వాటిని వివరిస్తాను. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి అని పూజిస్తాం. మన దేశంలో ప్రతి చోట మాచీపత్రం దొరుకుతుంది. మన ఇళ్ల చుట్టుపక్కల రోడ్ల మీద ఇది విపరీతంగా పెరుగుతుంది. కానీ ఇది గొప్ప ఆయుర్వేద మూలిక. ఇది నేత్రరోగాలకు అద్భుత నివారిణి. మాచీపత్రి ఆకుల్ని నీళ్లల్లో తడిపి కళ్ళకి కట్టుకుంటే నేత్ర వ్యాధులు నయమవుతాయి. ఇది చర్మ రోగాలకు మంచి మందు. ఈ ఆకును పసుపు, నువ్వుల నూనెతో కలిపి నూరి ఆ ముద్దను చర్మ వ్యాధి ఉన్న చోట పైపోతగా రోజు రాస్తూ ఉంటే వ్యాధి తొందరలో నివారణ అవుతుంది. రక్తపు వాంతులకు, ముక్కు నుండి రక్తం కారుటకు మంచి విరుగుడు. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి అని పూజిస్తాం. బృహతీపత్రం భారతదేశం అంతటా విస్తారంగా ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. దీనిని మనం వాకుడాకు, నేల మునగాకు అని పిలుస్తాం. ఇది కంఠరోగాలను, శరీర నొప్పులను నయం చేస్తుంది, ఎక్కిళ్లను తగ్గిస్తుంది, కఫవాత దోషాలను, ఆస్తమాను, దగ్గును, సైనసైటిస్ను తగ్గిస్తుంది, అరుగుదలను పెంచుతుంది, గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. బృహతీపత్రం చూర్ణం దురదలకు, నొప్పులకు పనిచేస్తుంది. బృహతీపత్రం యొక్క కషాయంతో నోటిని శుభ్రపరచుకుంటే నోటి దుర్వాసన తొలగిపోతుంది. రక్తశుద్ధి చేయగల శక్తి బృహతీపత్రానికి ఉంది. ఇంకా బృహతీపత్రానికి అనేక ఔషధ గుణాలున్నాయి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అని పూజిస్తాం. దీనికే మారేడు అని పేరు. శివుడికి అత్యంత ప్రీతికరం. బిల్వవృక్షం లక్ష్మీ స్వరూపం. ఇది మధుమేహానికి దివ్యౌషధం. ఈ వ్యాధి గలవారు రోజు 2 ఆకులను నిదానంగా నములుతూ ఆ రసాన్ని మింగితే వ్యాధి నుంచి ఉపశమనం లభిస్తుంది. మారేడు గుజ్జును ఎండబెట్టి పొడి చేసుకుని రోజు ఒక చెంచా పొడిని మజ్జిగలో వేసుకుని తాగితే వ్యాధి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఓం గజాననాయ నమః దుర్వాయుగ్మం పూజయామి అని పూజిస్తాం. దుర్వాయుగ్మం అంటే గరిక. గణపతికి అత్యంత ఇష్టమైన వస్తువు గరిక. ఒక గరిక సమర్పిస్తే చాలు మహా సంతోషపడతాడు బొజ్జగణపయ్య. తులసి తర్వాత తులసి అంత పవిత్రమైనది గరిక. దూర్వాయుగ్మం అంటే 2 కోసలు కలిగి ఉన్న జంట గరిక. ఇది ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఈ గరిక మహా ఔషధ మూలిక.
గరికను పచ్చడి చేసుకుని తింటే మూత్ర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. మగవారికి సంతాన నిరోధకంగా కూడా పనిచేస్తుంది. కఫపైత్య దోషాలను హరిస్తుంది. చర్మ రక్త సంబంధిత వ్యాధులను దూరం చేస్తుంది. ముక్కు నుండి రక్తం కారటం నిరోధిస్తుంది. గరికను రుబ్బి నుదుటి మీద లేపనం వేసుకోవడం ద్వారా పైత్యదోషం కలిగిన తలనొప్పి కూడా తగ్గిపోతుంది. హిస్టీరియా వ్యాధికి ఔషధం గరిక. ఓం హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి అని పూజిస్తాం. దీనిని మనం ముమ్మెత్త అని కూడా పిలుస్తాం. ఉష్ణతత్వం కలిగినది, కఫ వాత దోషాలను హరిస్తుంది. కానీ నార్కోటిక్ లక్షణాలు కలిగినది కనుక వైద్యుని పర్యవేక్షణ తీసుకోకుండా ఉపయోగించకూడదు. మానసిక వ్యాధి నివారణకు పనిచేస్తుంది. మానసిక వ్యాధి ఉన్నవారికి గుండు చేయించి ఈ ఉమ్మెత్త ఆకుల రసాన్ని 2 నెలల పాటు మర్దనా చేయిస్తే స్వస్థత చేకూరుతుంది. దీని ఆకులు, వేర్లు, పువ్వులు అమితమైన ఔషధ గుణాలు కలిగినవే అయినా దీని గింజలు మామూలుగా స్వీకరిస్తే విషంగా పనిచేస్తాయి. జ్వరాలు, అల్సర్లు, చర్మరోగాలకు, చుండ్రుకు ఉమ్మెత్త మంచి ఔషధం. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి అని పూజిస్తాం. దీనిని రేగు అని పిలుస్తాం. బదరి వృక్షం సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపం. చిన్నపిల్లల వ్యాధుల నివారణకు పనిచేస్తుంది. 3 ఏళ్ల పైబడి 12 ఏళ్లలోపు వయసులో ఉన్న పిల్లల్లో సామాన్యంగా వచ్చే అన్ని రకాల సాధారణ వ్యాధులకు ఉపయోగిస్తారు. 1 లేదా 2 రేగు ఆకులను వ్యాధిగ్రస్తుల చేత వ్యాధి నివారణ అయ్యేంత వరకు తినిపించాలి. కానీ రేగు ఆకులు ఎక్కువగా తింటే కఫం వచ్చే ప్రమాదం ఉంది. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజ్యామి అని పూజిస్తాం. దీనికే ఉత్తరేణి అని వ్యవహారనామం. దీని కొమ్మలతో పళ్ళు తోముకుంటే దంతవ్యాధులు, ఆకులు నూరి పైపోతగా రాస్తే చర్మ వ్యాధులు నివారణమవుతాయి. దీని పుల్లలు యజ్ఞయాగాదుల్లో, హోమాల్లో వినియోగించడం వల్ల హోమగుండం నుంచి వచ్చిన పొగను పీల్చడం చేత శ్వాసకోశ సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి. స్థూలకాయానికి, వాంతులకు, టాక్సిన్స్ వల్ల వచ్చే వ్యాధులకు మంచి ఔషధం ఉత్తరేణి. ఉత్తరేణి ఆకులను రుబ్బి గాయాలపై రాయడం వల్ల గాయాలు త్వరగా మానిపోతాయి, నొప్పి తగ్గిపోతుంది. పిల్లలు చెడు మార్గంలో వెళ్తున్నారని, చెడ్డ అలవాట్లకు లోనవుతున్నారని బాధపడే తల్లిదండ్రులు ఉత్తరేణి మొక్కను పూజించి దాని వేర్లను పిల్లల మెడలో కడితే బుద్ధిమంతులవుతారు. రోజు ఉత్తరేణి కొమ్మలతో పళ్ళు తోముకునే అలవాటు ఉన్నవారు ఎక్కడికి వెళ్ళినా ఆహారానికి లోటు ఉండదు. ఆహారం దొరకని ఎడారిలో కూడా ఎవరో ఒకరు పిలిచి భోజనం పెడతారట. అది ఉత్తరేణి మొక్క యొక్క మహిమ. ఇంకా ఉత్తరేణికి ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. ఇంత గొప్ప ఉత్తరేణి మన దేశంలో ఎక్కడ పడితే అక్కడే పెరుగుతుంది. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి అని పూజిస్తాం.
తులానాం నాస్తు ఇతి తులసి. ఎంత చెప్పుకున్నా తరిగిపోని ఔషధ గుణాలున్న మొక్క తులసి. పరమ పవిత్రమైనది, శ్రీ మహాలక్ష్మి స్వరూపం, విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. తులసి మొక్క లేని ఇల్లు ఉండరాదు అంటుంది మన సాంప్రదాయం. అంత గొప్ప తులసి గురించి కొన్ని విశేషాలు చెప్పుకుందాం. కఫ, వాత, పైత్య దోషాలని మూడింటిని శృతి మించకుండా అదుపులో ఉంచుతుంది తులసి. కాలుష్యాన్ని తగ్గిస్తుంది. తులసి వాసనకు దోమలు దరిచేరవు. తులసి ఆకుల వేర్లు, కొమ్మలు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. చర్మ రోగాలను నయం చేస్తుంది. తులసి ఆకులు నమలడం చేత పంటి చిగుళ్లకున్న రోగాలు నయమవుతాయి. అరుగుదలను, ఆకలిని పెంచుతుంది. కఫం వల్ల వచ్చే దగ్గును, ఆస్తమాను తగ్గిస్తుంది. తులసి రసాన్ని తేనెలో కలిపి తీసుకోవడం వల్ల ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. తులసి శరీరంలో ఉన్న టాక్సిన్స్ని విశేషంగా తీసేస్తుంది. ఈ మధ్య జరిగిన పరిశోధనల ప్రకారం ఒక తులసి చెట్టు మాత్రమే రోజుకు 22 గంటల పాటు ప్రాణవాయువును విడుదల చేస్తుంది. ఇంత గొప్ప లక్షణం మరే మొక్కకి ఇంకా లేదు. కానీ పురాణ కథ ఆధారంగా గణపతిని తులసి దళాలతో ఓన్లీ వినాయక చవితి రోజు మాత్రమే పూజించాలి. ఏకదంతాయ నమః చోతపత్రం పూజయామి అని పూజిస్తాం. మామిడి ఆకులను చోతపత్రం అని సంస్కృత భాషలో అంటారు. మామిడి మంగళకరమైనది. లేత మామిడి ఆకులను పెరుగులో నూరి సేవిస్తే అతిసారం తగ్గుతుంది. మామిడి జిగురులో ఉప్పు చేర్చి వేడి చేసి ఔషధంగా పూస్తే కాళ్ల పగుళ్ళు, చర్మ వ్యాధులు ఉపశమిస్తాయి. చిగుళ్ల వాపు వ్యాధితో బాధపడే వారికి మామిడి లేత చిగురు మంచి ఔషధం. చెట్టు నుంచి కోసిన కొన్ని గంటల తర్వాత కూడా ఆక్సిజన్ను విడుదల చేయగల శక్తి మామిడి ఆకులకు ఉంది. మామిడి దేవతా వృక్షం. అందువల్ల ఇంట్లో ఏ దిక్కులో మామిడి చెట్టున్నా మంచిదే. ఆఖరికి ఈశాన్యంలో మామిడి చెట్టున్నా అది మేలే చేస్తుంది. మామిడి చెట్టును సాధ్యమైనంత వరకు కాపాడాలని, ఇంటి ఆవరణలో పెరుగుతున్న మామిడి చెట్టును నరికేస్తే ఆ ఇంటి సభ్యుల అభివృద్ధికి అడ్డుపడినట్లే అని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఏ శుభకార్యంలోనైనా కలశ స్థాపనకు ముందు కలశంలో 5 రకాల చిగుళ్లను వేయాలి. అందులో మామిడి కూడా. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి అని పూజిస్తాం. దీన్నే మనం గన్నేరు అని పిలుస్తాం. గన్నేరుకు శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా పూజకు కోసిన పువ్వులు అవి చెట్టు నుండి కోసే సమయంలో చెట్టు మొదట్లో కింద పడితే పర్వాలేదు, కానీ మరొక చోట ఎక్కడైనా పడితే కనుక పూజకు పనికిరావు. కానీ గన్నేరు పూలకు ఈ నిబంధన వర్తించదు. గన్నేరు పూలు మరే ఇతర ప్రదేశంలో కింద పడినా నీటిని చల్లి పరమాత్మకు అర్పించవచ్చు. గన్నేరు చెట్టు తప్పకుండా ఇంట్లో ఉండాలి. గన్నేరు చెట్టు నుంచి వచ్చిన గాలి పీల్చినా చాలు, ఇది అనేక రోగాలను దూరం చేస్తుంది. ఓం భిన్నతంతాయ నమః విష్ణుక్రాంత పత్రం పూజయామి అని పూజిస్తాం. మనం వాడుక భాషలో అవిసె అంటాం. దీని ఆకును నిమ్మరసంతో నూరి తామర వ్యాధి ఉన్న చోట పూస్తే తామర వ్యాధి నశిస్తుంది. ఆకును కూరగా చేసుకుని భుజిస్తే రక్తదోషాలు నివారణమవుతాయి. విష్ణుక్రాంతం మేధస్సును పెంచుతుంది.
ఓం వటవే నమః దాడిమి పత్రం పూజ్యామి అని పూజిస్తాం. దాడిమి పత్రం అంటే దానిమ్మ. భారతదేశం అంతటా పెరిగే చెట్టు ఇది. లలితా సహస్రనామాల్లో అమ్మవారికి దాడిమి కుసుమ ప్రభ అనే నామం కనిపిస్తుంది. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాయడం చేత అలర్జీలు, కీటకాలు కుట్టడం వల్ల వచ్చిన పొక్కులు మానిపోతాయి. దానిమ్మ పండు తొక్క గాయాలకు ఔషధం, వాపును అరికడుతుంది, పైత్యరసాన్ని అదుపులో ఉంచుతుంది. దానిమ్మ పండు ఆకలిని, అరుగుదలను పెంచుతుంది, విరోచనాలను తగ్గిస్తుంది. గొంతు రోగాలకు ఔషధం దానిమ్మ. దానిమ్మ పళ్ళు, పువ్వులు, ఆకులు, వేర్లు అన్ని ఔషధ గుణాలు కలిగినవై ఉంటాయి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజ్యామి అని పూజిస్తాం. ఇది వనముల్లో, అరణ్యాల్లో పెరిగే వృక్షం. పార్వతీదేవికి మహా ఇష్టమైనది. చల్లని ప్రదేశంలో, ముఖ్యంగా హిమాలయ పర్వతాల వద్ద పెరుగుతుంది ఈ వృక్షం. దేవదారు ఆకులను తెచ్చి ఆరబెట్టి తర్వాత ఆ ఆకులను నూనెలో వేసి కాచి చల్లార్చిన తర్వాత నూనె తలకి రాసుకుంటే మెదడు, కంటి సంబంధిత రోగాలు దరిచేరవు. దేవదారు మాను నుంచి తీసిన నూనె చుక్కలను వేడి నీళ్ళల్లో వేసి ఆ నీటితో స్నానం చేస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజ్యామి అని పూజిస్తాం. మనం దీన్ని వాడుక భాషలో మరువం అంటాం. ఇది అందరి ఇళ్లల్లోనూ, అపార్ట్మెంట్లో ఉంటున్న వారు కుండీల్లోనూ పెంచుకోవచ్చు. మంచి సువాసన కలది. మరువం వేడి నీళ్ళల్లో వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే శరీరానికి ఉన్న దుర్వాసన తొలగిపోతుంది. హేరంబాయ నమః సింధువారపత్రం పూజ్యామి అని పూజిస్తాం. సింధువారపత్రం అంటే వావిలి ఆకు. ఇది తెలుపు, నలుపు అని రెండు రకాలు. రెండిట్లో ఏదైనా వావికి ఆకులను నీళ్లల్లో వేసి మరిగించిన నీటితో బాలింతలకు స్నానం చేయిస్తే ఒంటి నొప్పులు ఉపశమిస్తాయి. ఈ ఆకులను దంచి దాన్ని తల మీద రాసుకుంటే రొంప, శిరోభారం ఉపశమిస్తాయి. ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం పూజ్యామి అని పూజిస్తాం. జాజిపత్రానికి అనేక ఔషధ గుణాలున్నాయి. ఇది అన్ని చోట్ల లభిస్తుంది. జాజిపూలు మంచి సువాసన కలిగి మనిషికి ఉత్తేజాన్ని, మనసుకు హాయిని కలిగిస్తాయి. ఈ సువాసన డిప్రెషన్ నుంచి బయటపడటంలో బాగా ఉపయోగిస్తుంది. జాజి ఆకులు వెన్నతో నూరి ఆ మిశ్రమంతో పళ్ళు తోముకుంటే నోటి దుర్వాసన నశిస్తుంది. జాజి కషాయాన్ని రోజు తీసుకోవడం వల్ల క్యాన్సర్ నివారించబడుతుంది. జాజి చర్మ రోగాలకు దివ్యౌషధం. కామెర్లను, కండ్లకలకను, కడుపులో నులుపురుగులను నయం చేయడంలో కూడా జాజి పూలు ఉపయోగిస్తాయి. జాజి మొగ్గలతో నేత్ర వ్యాధులు, చర్మ రోగాలు నయం చేస్తారు. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజ్యామి అని పూజిస్తాం. దీన్ని మనం దేవకాంచనం అని పిలుస్తాం. థైరాయిడ్ వ్యాధికి ఔషధం గండకీపత్రం. అరణ్యాల్లో లభించే ఈ గండకీ చెట్టు ఆకు మొండి దీర్ఘ వ్యాధులకు దివ్యౌషధంగా పనిచేస్తుంది.
భవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి అని పూజిస్తాం. దీని వ్యవహార నామం జమ్మి. మహాభారతంలో విరాట పర్వంలో పాండవులు దీని మీదనే తమ ఆయుధాలను దాచిపెడతారు. జమ్మి ఆకుల పసరు తీసి దాన్ని పుళ్ళు ఉన్న చోట రాస్తే తగ్గిపోతాయి. అలాగే జమ్ము బెరడు దగ్గు, ఆస్తమా మొదలైన వ్యాధులకు ఔషధంలాగా పనిచేస్తుంది. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి అని పూజిస్తాం. రావి వృక్షం, తులసి లేని ఇల్లు, వేప లేని వీధి, ఒక్క రావి చెట్టు కూడా లేని ఊరు ఉండరాదన్నది మన పెద్దల మాట. రావి సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపం. పరమాత్మయే తనను తాను రావి చెట్టుగా చెప్పుకున్నాడు. రావి మండలను ఎండబెట్టి ఎండిన పుల్లలను నేతితో కాల్చి భస్మం చేసి ఆ భస్మాన్ని నేతితో కలిపి సేవిస్తూ ఉంటే శ్వాసకోశ వ్యాధులు తగ్గిపోతాయి. అందుకే యజ్ఞయాగాదులు, హోమాల్లో రావి కొమ్మలను వాడతారు. రావి వేర్లు దంతవ్యాధులకు మంచి ఔషధం. దీని ఆకులను హృద్రోగాలకు వాడతారు. రావి ఆకులను నూరి గాయాలపై మందుగా పెడతారు. చర్మ రోగాలకు, ఉదర సంబంధిత వ్యాధులకు ఇది బాగా. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజ్యామి అని పూజిస్తాం. మనం దీన్నే మద్ది అంటాం. ఇది తెలుపు, ఎరుపు అని రెండు రంగుల్లో లభిస్తుంది. మద్ది చెట్టు హృదయ సంబంధిత జబ్బులకు మంచి ఔషధం. హృదయానికి సంబంధించిన రక్తనాళాలను గట్టిపరుస్తుంది. భారతదేశంలో నదులు, కాలువల వెంట, హిమాలయాలు, బెంగాల్, మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో విరివిగా పెరుగుతుంది. ఇది శరీరానికి చలవ చేస్తుంది, పైత్యాన్ని తగ్గిస్తుంది, వాతాన్ని కూడా తగ్గిస్తుంది. మద్ది చెట్టు బెరడును రుబ్బి ఎముకలు విరిగిన చోట పెడితే గాయం త్వరగా మానిపోతుంది. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి అని పూజిస్తాం. జిల్లేడు ఆకు. జిల్లేడు చెట్టు గణపతి స్వరూపం. జిల్లేడు పాలు కళ్ళలో పడడం వల్ల కంటికి తీవ్రమైన హాని కలుగుతుంది. కానీ జిల్లేడు ఆకులు, పూలు, వేర్లు, కొమ్మలు, పాలు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఆస్తమా, దగ్గు మొదలైన వ్యాధులకు జిల్లేడు పూలను వాడడం మంచిది. జిల్లేడుతో చేసిన నూనె చెవుడుకు ఔషధం. జిల్లేడును రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇలాంటి మంచి మంచి మెడికేటెడ్ leaves మనం సంవత్సరంలో ఒక్కసారైనా స్పృశిస్తే కనీసం ఆ స్పర్శకు అయినా మనకు చర్మ వ్యాధులు రావన్నది నిజమైన నిజం. కాబట్టి మీకు అందుబాటులో ఉన్న ఈ పత్రాలను ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ని తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.